నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ 18. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. వెన్నెల పరిస్థితిని చూసి బాధపడుతున్న అమృతతో, అమ్మా నాకు ఒక్క వారం రోజులు టైం ఇవ్వమ్మా, తనకి ఈ బాధ కూడా లేకుండా చేస్తాను అంటున్న సూర్య వైపు ఆశ్చర్యంగా చూస్తోంది వెన్నెల. అతను అంత నమ్మకంగా ఎలా అనగలుగుతున్నాడో వెన్నెలకి అర్థం కాలేదు. సరే అమ్మా, ఇంక మేము వెళ్ళొస్తాము. వెన్నెల బాబు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. అక్కడ సుబ్బు మాత్రమే ఉన్నాడు. వెన్నెల రాను అంటున్నా నేనే తీసుకువచ్చాను. మంచి పని చేశావురా, జాగ్రత్త వెన్నెల. సరే ఆంటీ, బాయ్. బాయ్. వెన్నెల సూర్య ఇద్దరూ హాస్పిటల్కి బయలుదేరారు. సూర్య, మీ అమ్మగారు అంత పాజిటివ్గా రియాక్ట్ అవుతారని నేను అస్సలు అనుకోలేదు. అవునా? నీలాగే లక్ష్మి కూడా తన భర్త వల్ల అనేక బాధలు పడింది. లక్ష్మిని తీసుకువచ్చినప్పుడు కూడా మా అమ్మ ఇలాగే రియాక్ట్ అయ్యింది. ఆవిడ స్త్రీ పక్షపాతి నవ్వుతూ అన్నాడు సూర్య. వెన్నెల కూడా చిన్న నవ్వు నవ్వింది. వెన్నెల, ఇలా బయటికి వచ్చి ఎన్ని రోజులయ్యింది? దాదాపు ఒక సంవత్సరం అవుతోంది సూర్య. అవునా? ఈరోజు నువ్వు హ్యాపీనా? మనసు చాలా తేలిగ్గా ఉంది సూర్య. ఇలా రోజు నువ్వు నాతో బయటికి వస్తావా? సూర్య ఏమంటున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తోంది వెన్నెల. నీ హస్బెండ్ నుంచి నీకు ఏ ప్రాబ్లం లేకపోతే నువ్వు నాతో ఇలా బయటికి రావడానికి ఒప్పుకుంటావా? అలా ఎలా కుదరదు కదా సూర్య. కుదురుతుంది, నువ్వు నాతో వస్తావా చెప్పు. ఏంటి సూర్య అలా అడుగుతున్నావు? ప్లీజ్ వెన్నెల, నీకే కాదు నాకు కూడా మనసు తేలికగా అనిపిస్తోంది. నువ్వు నా పక్కన ఉన్నావు కదా, హాయిగా అనిపిస్తోంది. సూర్య మాటలకి ఏం ఆన్సర్ చేయాలో అర్థం కాలేదు వెన్నెలాకి. నువ్వు బాబు గురించి ఆలోచిస్తున్నావేమో, మనతో పాటు వాడిని కూడా తీసుకువెళ్దాము. కానీ ఎందుకు సూర్య? ఎక్కడికి? ఎక్కడికో అక్కడికి సరదాగా వెళ్దాము. నైట్ టైం ఎక్కడికి సూర్య? సరదాగా ఎక్కడికి వెళ్తాము? లాంగ్ డ్రైవ్ వెళ్దాము వెన్నెల. మిడ్ నైట్ దాటినా కూడా road side mini van tiffin centres ఉంటాయి. సిటీ అవుట్కట్స్లో వేడి వేడిగా అప్పటికప్పుడు టిఫిన్ సర్వ్ చేస్తారు. సరదాగా వెళ్దాము, టిఫిన్ చేసి ఐస్ క్రీమ్ తిందాము. నువ్వు చెప్తుంటే వినడానికి చాలా బాగుంది.
కానీ అదంతా కుదరదుగా. నీకు నాతో రావడం ఇష్టమైతే చెప్పు, నేను ప్లాన్ చేస్తాను, నాతో రా. కానీ ఇదంతా తప్పు సూర్య, వద్దు. వెన్నెల, నిజం చెప్పు, నీకు శంకర్ అంటే 1% అన్నా ఇష్టం ఉందా? ఛీ, అస్సలు ఇష్టం లేదు. సరే, నేను స్ట్రైట్గా మాట్లాడుతున్నాను, తప్పుగా అనుకోవద్దు. ఏంటి సూర్య? మనసులో ఒకరు ఉండగా మరొకరితో మనసు చంపుకుని జీవించడం తప్పా కాదా? సూర్య అలా అనగానే వెన్నెల మొహంలో విషాద ఛాయలు. ఇష్టం లేని వ్యక్తి మెడలో తాళి కట్టినంత మాత్రాన పెళ్ళైపోతుందా? ఇష్టం లేకుండా సంప్రదాయం పేరిట వాడితో బెడ్ షేర్ చేసుకోవాలంటే ఎంత నరకంగా ఉంటుంది. మనసుని చంపుకుని శరీరాన్ని అర్పించడం ఎంత ఆవేదనతో కూడిన పని. మన అంగీకారం లేకుండా మనల్ని సొంతం చేసుకోవడం అనేది ఎంత జిగుస్తతో కూడిన పని. క్షణక్షణం నరకయాతన కదా. మనసు అంగీకరించని సంసారం తప్పు కాదా? సూర్య అడిగిన ప్రశ్నలకి వెన్నెల కళ్ళల్లో నుంచి కన్నీళ్లు జలజల రాలుతున్నాయి. అది సంసారం కాదు సూర్య, వ్యభిచారం అంటూ చాలా ఎమోషనల్ అయ్యింది. కార్ పక్కకు పార్క్ చేశాడు సూర్య. అలా అనకు వెన్నెల, గంగా నదిలో ఎన్నో కలుషితాలు కలుస్తాయి. అయినంత మాత్రాన గంగా అపవిత్రమైపోదు కదా. నీ మనసు పవిత్రంగా ఉంది వెన్నెల, అది చాలు. ప్లీజ్ వెన్నెల, ఏడవకు. నువ్వు ఇలా బాధపడుతుంటే నేను చూడలేను. నిన్ను బాధ పెట్టాలని ఇలా ప్రశ్నించలేదు అంటూ తన చేతి మీద చెయ్యి వేశాడు సూర్య. నువ్వు చెప్పింది నిజమే సూర్య. అతను నా దగ్గరికి వచ్చిన ప్రతి క్షణం చెప్పలేని నరకయాతన, అసహ్యం, గొంగులి పురుగులు పాకుతున్నట్లు అనిపించేది. మనకి ఇష్టం లేకపోయినా పెళ్ళి అయిపోయింది కదా అని మన మనసుని చంపుకుని ఇష్టం లేని వ్యక్తితో చస్తూ బ్రతకడం తప్పు వెన్నెలా, అంతకన్నా విడిపోవడమే నయం. నిజమే, కళ్ళు తుడుచుకుంటూ అంది వెన్నెల. మనమిద్దరం ఒకప్పుడు ప్రాణంగా ఒకరిని ఒకరం ఇష్టపడ్డాము. నేను అనుకున్న టయానికి ఇండియా చేరుకున్నట్లయితే ఈరోజు నా భార్యగా నా పక్కనే ఉండేదానివి. ఇప్పటికీ ఎప్పటికీ నా మనసులో మరొక స్త్రీకి స్థానం లేదు. ఇంకొకరిని నా లైఫ్ పార్ట్నర్గా కూడా నేను ఊహించుకోలేను. సూర్య మాటలకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావట్లేదు వెన్నెలాకి. నిన్ను ఇబ్బంది పెడుతున్నానా?
లేదు సూర్య. చూడు వెన్నెల, నా మాటలు నువ్వు అపార్థం చేసుకోవద్దు. నేను చెప్పేది అర్థం చేసుకో. నువ్వు నీ భర్తని వదిలేసి నన్ను పెళ్లి చేసుకో అని నేను చెప్పట్లేదు. అసలు ఫోర్స్ కూడా చెయ్యను. హ్యాపీగా పెళ్ళికి ముందు నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావో ఇప్పుడు అలాగే నవ్వుతూ ఉంటే చాలు. ఒక ఫ్రెండ్గా నాతో ఉండు వెన్నెల. ఫ్రెండ్లానే బిహేవ్ చేస్తాను, లిమిట్స్ క్రాస్ చేయను. నా మీద నమ్మకం ఉంటే నాతో రా, లేదు వద్దు అనుకుంటే it's okay, నేను అర్థం చేసుకోగలను. వెన్నెల ఏమీ సమాధానం చెప్పలేదు. హాస్పిటల్ ముందు కార్ బ్రేక్ వేశాడు సూర్య. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళారు. హాస్పిటల్లో బాబు దగ్గరే ఉన్న సుబ్రహ్మణ్యానికి thanks చెప్పింది వెన్నెల. మరేం పర్వాలేదమ్మా అంటూ సుబ్రహ్మణ్యం బయటికి వచ్చి సూర్యతో, ఎరా ఎక్కడికి వెళ్ళారు ఇద్దరు? ఇంటికి వెళ్ళాం. ఒరేయ్, అయితే ఆంటీ వెన్నెలాని చూసారా? చూడడమేమిటి, మాట్లాడింది కూడా. మాట్లాడిందా? ఇంత రాత్రిపూట నువ్వు తనని తీసుకువెళ్ళినా ఏ గొడవ జరగలేదా? ఒరేయ్, నువ్వు మా అమ్మని చాలా బ్యాడ్గా ఊహించుకుంటున్నావు. ఆవిడది చాలా బ్రైట్ మైండ్. అయితే వెన్నెలాని కోడలుగా యాక్సెప్ట్ చేసినట్లేనా? అంత సీన్ లేదు. ఇంకా కథ అక్కడి దాకా రాలేదు. ఒక స్త్రీగా సాటి స్త్రీ బాధని చూస్తే మాత్రం తట్టుకోలేదు. నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతుందో తెలియదు. అయితే ఇంటి దగ్గర ఏ గొడవ జరగలేదు. ఆంటీ వెన్నెలాని ఏమీ అనలేదు. అంతవరకు క్లారిటీగానే ఉన్నారుగా. మా అమ్మ అయితే వెన్నెలాని తిరిగి పంపించొద్దు సూర్య అని చెప్తోంది తెలుసా? అవునా? అవును. ఆశ్చర్యపోయింది చాలు, నోర్ముయ్. టైం ఎర్లీ మార్నింగ్ 5:30 అయ్యే వరకు బాబుని అబ్జర్వేషన్లో ఉంచి డిశ్చార్జ్ చేశారు. సుబ్బు, సూర్య, వెన్నెల బాబుని తీసుకుని ఇంటికి బయలుదేరారు. వెన్నెలాని బాబుని డ్రాప్ చేసి, సుబ్బు నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ వెన్నెలతో మాట్లాడడానికి పక్కకు వచ్చాడు సూర్య. వెన్నెల, నీకోసం రేపు నైట్ వెయిట్ చేస్తూ ఉంటాను. నీకు ఇష్టమైతే రా. శంకర్ నుంచి నీకు ఏ ప్రాబ్లం రాకుండా నేను ప్లాన్ చేస్తాను. ఈ రోజులానే ఎర్లీ మార్నింగ్ డ్రాప్ చేసేస్తాను. కానీ ఎందుకు సూర్య ఇలా ఎవ్వరికీ తెలియకుండా తిరగడం? ఇది కూడా నీ మంచికే వెన్నెల, నా మాట విని నాతో రా. ఇప్పుడు నీకు అర్థం కాకపోవచ్చు, తర్వాత అర్థమవుతుంది. సరే, తల ఊపింది వెన్నెల. రేపు నైట్ షార్ప్ 9 o'clock నీకోసం వస్తాను. బాయ్. బాబు నువ్వు ఇద్దరు జాగ్రత్త, మెడిసిన్స్ వేసుకోండి. శంకర్ ఇంకొక గంటలో ఇంటికి వస్తాడు. ఈలోపు కొంచెం రెస్ట్ తీసుకో.
ఓకే సూర్య, బాయ్. సూర్య వచ్చి కారులో కూర్చుని మేరీకి మెసేజ్ చేశాడు. మేరీ, ఇంకా శంకర్ని వదిలేయొచ్చు అంటూ. ఓకే డన్ అని రిప్లై ఇచ్చింది మేరీ. ఒరేయ్, ఇదంతా ఎందుకురా? డైరెక్ట్గా వెన్నెలాని తీసుకువెళ్ళిపోతే నిన్ను ఎవరైనా ఆపగలరా? సూర్య వైపు చూస్తూ అడిగాడు సుబ్బు. అప్పుడు వెన్నెల నాతో ఇష్టంగా రాదు. తనని స్మూత్గా డీల్ చేయాలి. మొట్టమొదటిసారి వెన్నెల ముందుకు వెళ్ళినప్పుడు తను నన్ను ఎలా చూసిందో తెలుసా? తన రియాక్షన్ చూస్తే నాకు పిచ్చెక్కిపోయింది. గెట్ లాస్ట్, వెళ్ళిపో అంటూ మొహం మీద తలుపు వేసింది. ఇప్పుడు ఈరోజు నాతో ఎంత ఫ్రీగా మాట్లాడుతోంది. ఏమోరా, నువ్వు నీ ప్రేమ చంపుతున్నావు. నీకు ప్రేమ వాల్యూ తెలియదురా. నువ్వు కూడా ఎవరినైనా మనస్ఫూర్తిగా ప్రేమించు, అప్పుడు అర్థమవుతుంది అంటూ సూర్య కార్ ముందుకి డ్రైవ్ చేస్తున్నాడు. కార్ డ్రైవ్ చేస్తూ సందు చివరికి రాగానే సడన్ బ్రేక్ వేశాడు సూర్య. ఏంట్రా, ఏమైంది? ఎవరైనా అడ్డు వచ్చారా? కాదురా, వెన్నెలాకి ఫోన్ ఇవ్వడం మర్చిపోయాను. ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు? ఫోన్ ఏమిటి? హా, తన కోసం ఫోన్ తీసుకున్నాను. అలాంటి విధవ ఎప్పుడైనా ఏదైనా చెయ్యొచ్చు కదా. ఏదైనా ప్రమాదమని అనిపిస్తే వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అంటే తన దగ్గర ఖచ్చితంగా ఫోన్ ఉండాలి. ఒరేయ్, ఈ ఫోన్ విషయం వాడికి తెలిస్తే తనని ఇంకా ఇంకా హింస పెడతాడు. నిజంగా అంతదాకా వస్తే నువ్వన్నట్లు వెన్నెలాని చెయ్యి పట్టుకుని తీసుకువచ్చేస్తాను. ముందు తనకి ఫోన్ ఇవ్వడం ఎంతైనా అవసరం. కారు యూటర్న్ తిప్పి 10 నిమిషాల్లో వెన్నెల ఇంటికి వెళ్ళి కార్ బ్రేక్ వేశాడు. వెన్నెలా, వెన్నెలా డోర్ ట్యాప్ చేస్తూ పిలుస్తున్నాడు సూర్య. గబగబా బయటికి వచ్చింది వెన్నెల. ఏంటి సూర్య, ఇప్పుడే వెళ్ళావు కదా? నీకు ఫోన్ ఇచ్చి వెళ్దామని వచ్చాను. అమ్మో, ఫోన్ ఎందుకు? వద్దు. అలా అనుకు వెన్నెల, నీ హస్బెండ్ యాటిట్యూడ్ నేను నా కళ్ళతో చూశాను. ఏ క్షణం ఎప్పుడు ఎలా ఉంటాడో తెలియదు. నీకు అవసరమైతే యూస్ చేయి, లేకపోతే లేదు. నీ దగ్గర ఉంటే మంచిది కదా. కాదనుకు వెన్నెల, ఆల్రెడీ నా నెంబర్ ఈ ఫోన్లో సేవ్ చేసి ఉంచాను. కొత్త నెంబర్ యాక్టివేట్ అయింది. మాట్లాడలేకపోతే అట్లీస్ట్ మెసేజ్ చెయ్యి. నేను ఎక్కడ ఉన్నా వెంటనే నీ ముందుకు వచ్చేస్తాను. సూర్య, నీకు చాలా పనులు ఉంటాయి. మెసేజ్లు కాల్స్ చేసి నేను నిన్ను ఇబ్బంది పెట్టలేను. నాకు తెలుసు వెన్నెల, ఎంతో అవసరమైతే తప్ప నువ్వు నాకు మెసేజ్ చెయ్యవు అని. అలాంటి సిచ్యువేషన్ ఏదైనా ఎదురైతే మాత్రం నేను నీకు తోడుగా ఉన్నానన్న విషయం మర్చిపోవద్దు.
చాలా thanks సూర్య. వెన్నెల కళ్ళల్లో నుంచి చిన్న కన్నీటి పొర. సరే, చాలా లేట్ అయ్యింది, శంకర్ వచ్చేస్తాడు. నైట్ నుంచి నిద్రలేదు కదా, కాసేపు రెస్ట్ తీసుకో. బాయ్ వెన్నెల. బాయ్ సూర్య. చాలా రోజుల తర్వాత బయట ప్రపంచాన్ని చూసిన వెన్నెలాకి చాలా ఆనందంగా అనిపించింది. సిటీ చాలా మారిపోయింది. 2 ఇయర్స్లో ఎంత డెవలప్ అయ్యింది. నేను బయటికి వెళ్తే కదా నాకు తెలిసేది. ఈరోజు సూర్య వల్ల నాకు బయటికి వెళ్ళే అవకాశం కలిగింది. చాలా రోజులయ్యింది హోటల్లో భోజనం చేసి, ఎంత బావుందో అని తనలో తానే మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ నిద్రపోతున్న తన బాబు వైపు చూస్తూ, సూర్య, నీకు ఎన్ని థ్యాంక్సులు చెప్పినా తక్కువే. టయానికి దేవుడిలాగా వచ్చి నా బాబుకి ట్రీట్మెంట్ అందేలాగా చేశావు. కన్న తండ్రి కసాయివాడిగా మారితే అంతకంటే దురదృష్టం మరొక్కటి ఉండదు. నేను ఆ బాధని అనుభవిస్తున్నాను. నువ్వు మాత్రం ఆ బాధని అనుభవించడానికి వీల్లేదు కన్నా అని తన చిన్నారి బాబుని గుండెలకు హత్తుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ రాత్రి నుంచి నిద్ర లేకపోవడం వల్ల చిన్నగా నిద్రలోకి జారుకుంది వెన్నెల. టైం 6:30 అవుతూ ఉండగా శంకర్ ఇంటికి వచ్చాడు. తలుపు దడాల్న తన్ని షూస్ పక్కకి విసిరి కొట్టి, ఒసై ఎక్కడ చచ్చావు అని అరుస్తూ లోపలికి వచ్చాడు. శంకర్ అంత గట్టిగా అరుస్తుంటే ఉలిక్కిపడి నిద్రలేచింది వెన్నెల. గబగబా బయటికి వచ్చింది. శంకర్ కుర్చీలో కూలబడుతూ, నాకు బాగా నిద్ర వస్తోంది, డిస్టర్బ్ చేయకు, 8:30కి నిద్రలేపు. శంకర్ వైపు చూస్తోంది గాని సమాధానం చెప్పలేదు వెన్నెల. శంకర్ మైండ్లో రకరకాల ఆలోచనలు. నైట్ అంతా మేరీ మాట్లాడిన రొమాంటిక్ మాటలు, తన అందచందాలు గుర్తుకు వస్తున్నాయి. అతని మనసు, శరీరం స్త్రీ స్పర్శ కోసం తహతహలాడిపోతోంది. వెన్నెల వైపు చూశాడు. అప్పుడే నిద్రలేచి వచ్చిన వెన్నెల పవిట కొంగు కొంచెం పక్కకి తొలగి ఉంది. అతని చూపులు గమనించి తన చీరను సరిచేసుకుంది. శంకర్ వైపు మొహం చిట్లించి అదోలాగా చూసింది. ఏంటే ఆ చూపేంటి? రాత్రంతా వీడు ఎక్కడికి వెళ్ళాడా అని ఆలోచిస్తున్నావా? నా ఇష్టం, నేను ఎక్కడైనా తిరుగుతాను. నేను మొగాడిని, నాకిష్టమైన దానితో కులికి వచ్చాను. ఈ సమాధానం చాలా? వెకిలిగా మూతి ఒక పక్కకు పెట్టి అదోలాగా నవ్వుతున్నాడు. అతనితో ఏమీ మాట్లాడకుండా వంటింటి వైపు అడుగులు వేసింది వెన్నెల.
ఏంటే నోరు పడిపోయిందా? గొంతులో నుంచి మాట రావట్లేదు ఏంటి కదా? వెన్నెల వెనకే వెళుతూ తనని ఎగాదిగా చూస్తూ అడిగాడు శంకర్. శంకర్ తన దారికి అడ్డు వస్తుంటే తప్పుకుని ముందుకు వెళ్తోంది. ఏంటే దగ్గరికి వస్తుంటే దూరం దూరం వెళ్తున్నావు? ఓహో, నేను నా డార్లింగ్ దగ్గర పడుకుని వచ్చానని నీకు చిరాకుగా అనిపిస్తోందా? చూడు, నా మొగుడు వేరే దాని దగ్గర పడుకున్నాడు అని ఏడుపులు పెడబొబ్బలు పెట్టద్దు. దానితో పాటు నిన్ను కూడా సుఖపెట్టగలిగే సత్తా నాకుంది అంటూ వెన్నెల చేతిని గట్టిగా పట్టుకుని తన వైపుకి లాక్కున్నాడు శంకర్. అతని స్పర్శకి చెప్పలేనంత చిరాకుగా అనిపిస్తోంది వెన్నెలాకి. అతని చెయ్యి విదిలించుకుంటూ దూరంగా జరుగుతుంటే అతను మరింత గట్టిగా పట్టుకుని దగ్గరికి లాక్కుంటున్నాడు. వెన్నెల బాబుకి మెలకువ వచ్చి గుక్క పెట్టి ఏడుస్తున్నాడు. మరొక వైపు శంకర్ వెన్నెలాని గట్టిగా పట్టుకుని పైపైకి వస్తున్నాడు. వదులు అని గట్టిగా అరుస్తూ అతన్ని ఒక్క తోపు తోసి ఏడుస్తున్న తన బాబు దగ్గరికి పరుగు పరుగున వెళ్ళిపోయింది వెన్నెల. ఏమే ఒళ్ళు బలిసిందా? నన్నే తోసేస్తావటే దరిద్రపు ముండా. మొగుడు మీద చెయ్యి వేస్తే కంపరంగా ఉందా? ఏ మొగుడు దగ్గరికి రాకూడదా? రంకు మొగుడిని మెయింటైన్ చేస్తున్నావా? వాడు నీ మీద చెయ్యి వేస్తే సమ్మగా ఉందా? అంతేలే, బయట రుచి మరిగావే నువ్వు అని పిచ్చి పిచ్చిగా అరుస్తూ దరిద్రపు తిట్లు అన్నీ తిడుతూ హెంగ్లర్కి తగిలించి ఉన్న బెల్టు చేతికి చుట్టుకుని వెన్నెలాని కొట్టాలని కోపంతో ఊగిపోతూ తన వైపు అడుగులు వేస్తూ వస్తున్న శంకర్ చేతికి చిక్కకుండా గదిలోకి పరిగెత్తి తలుపులు వేసుకుంది వెన్నెల. తలుపుని కాళ్లతో ఎడాపెడా తంతున్నాడు శంకర్. తలుపు ఎక్కడ విరిగిపోతుందో అని భయంగా బాబుని చేతుల్లోకి ఎత్తుకుని ఏడుస్తోంది వెన్నెల. ఒసేయ్, తలుపు తీయవే, లేకపోతే బయట నుంచి కిరోసిన్ పోసి తగలబెడతాను, మాడి మసయ్యి చస్తావు. నీకేం కావాలి? ఎందుకు నన్ను ఇలా చంపుతున్నావు? ఏడుస్తూ అడిగింది వెన్నెల. మర్యాదగా తలుపు తీసి పక్కలోకి రా, లేదంటే నీ మక్కెలు ఇరక్కొడతాను. నాకు ఒంట్లో బాలేదు, నన్ను వదిలేసేయ్. ఏ బానే ఉన్నావుగా, బలిసి కొట్టుకుంటున్నావు? నిజంగా నాకు ఒంట్లో బాలేదు, పీరియడ్స్. ఆహా, అయితే ఏంటే, నాకేమీ అలాంటి పట్టింపులు లేవు. ఇప్పుడు నువ్వు నా పక్కలోకి వస్తే అక్కడితో వదిలేస్తాను, లేదంటే చస్తావు నా చేతుల్లో గింజుకుంటూ అరుస్తున్నాడు శంకర్. అయినా తలుపు తీయలేదు వెన్నెల. ఒసేయ్ తలుపు తీ, ఆ దరిద్రపు నా కొడుకు ఏడవగానే పరిగెత్తావు, అంత ప్రేమ ఏంటే వాడి మీద నీకు? ఒక పక్క నీ మొగుడు చెయ్యి వేస్తే అసహ్యించుకుంటున్నావు, మరొక వైపు నీ బిడ్డ ఏడిస్తే పరిగెడుతున్నావు.
నాకన్నా వాడే ఎక్కువ నీకు. అంటే వాడు నాకు పుట్టలేదన్నమాట. నాకు తెలిసే నీ రంకు మొగుడితోనే వాడిని కన్నావు కదా, వాడితో కులికావు కదటే నువ్వు అని దరిద్రంగా మాట్లాడుతున్నాడు శంకర్. ఎగిరి ఎగిరి తలుపుని తంతున్నాడు. గడియ ఊడిపోతుందేమో అన్న భయంతో వణుకుతున్న చేతులతో మళ్ళీ గడియ పెడుతోంది వెన్నెల. ఇంకా లాభం లేదు, అతను మదమెక్కిపోయి ఉన్నాడని అర్థమయ్యింది. ఇప్పుడు తలుపు గనక విరిగిపోతే తన ఒళ్ళు హూనం చేసి కాళ్లతో తంతు, బెల్టుతో ఒళ్ళంతా వాతలు పడేలాగా కొట్టి లాక్కుని వెళ్ళి మంచం మీద పడేసి వాడు పశువులాగా పైన పడడం ఖాయమని తనకు అర్థమైపోతోంది. అప్పుడు గుర్తుకు వచ్చింది వెన్నెలాకి సూర్య తనకి ఫోన్ ఇవ్వడం. ఏదైనా డేంజర్ సిచ్యువేషన్లో నన్ను మర్చిపోవద్దు అంటూ సూర్య ధైర్యం చెప్పడం. వెంటనే వణుకుతున్న చేతులతో ఏడుస్తున్న బాబుని ఒక చంకలో ఎత్తుకుని తలుపు ఊడిపోకుండా ఆనుకుని కూర్చుని ఫోన్లో సూర్యకి మెసేజ్ చేసింది వెన్నెల. సూర్య, నువ్వు ఎక్కడ ఉన్నా త్వరగా మా ఇంటికి రా, నన్ను వీడు చంపేస్తున్నాడు, ప్లీజ్ నన్ను రక్షించు అని ఏడుస్తూ వెన్నెల మెసేజ్ చేసింది. సుబ్బు, నిన్న నైట్ తనతో బయటికి వెళ్ళినప్పుడు వెన్నెల కళ్ళల్లో ఆనందాన్ని చూశానురా. చిన్న పిల్లలు దీపావళి టపాసులు కాలుస్తుంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో అంత హ్యాపీ ఫీల్ అయ్యింది. తనని చూస్తూ అలాగే ఉండిపోవాలని అనిపించిందిరా. ఇద్దరం కలిసి ఐస్ క్రీమ్ తింటుంటే అది చాలా పెద్ద విషయం అన్నట్లు ఫీల్ అవుతూ చిన్న పిల్లలాగా తిందిరా. ఏంట్రా ఐస్ క్రీమ్కి అంత ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యిందా? ఆశ్చర్యంగా అడిగాడు సుబ్రహ్మణ్యం. అవును, మేబీ ఆ రాక్షసుడు ఈ 2 ఏళ్లలో తనకి ఒక్క ఐస్ క్రీమ్ కూడా కొనిపెట్టలేదేమో. పాపం 2 ఏళ్ల నుంచి ఆ 4 గోడలకే తన జీవితం పరిమితమైపోయింది. గడప కూడా దాటనిచ్చేవాడు కాదుట చెప్పి నన్ను పట్టుకుని ఏడుస్తుంటే నా గుండె ఎంత బరువెక్కిందో చెప్పలేను సుబ్బు. ఒరేయ్, ఒకవైపు నువ్వు ఇంత బాధపడుతున్నావు, మరొక వైపు వెన్నెలాని మళ్ళీ ఆ రాక్షసుడి దగ్గరే దింపి వచ్చావు. నీ ఆలోచన, నువ్వు చేసే పనులు నాకు ఏమీ అర్థం కావట్లేదు. ఈ విషయాన్ని సాఫ్ట్గా డీల్ చేద్దామని చూస్తున్నాను. అనవసరంగా గొడవలు గోలలు ఎందుకని ఆలోచిస్తున్నాను. సూర్య మాట్లాడుతూ ఉండగానే వెన్నెల పంపించిన నోటిఫికేషన్ వచ్చింది. నార్మల్గా ఫోన్ తీసి చూశాడు సూర్య.
ఒక్క నిమిషంలోనే అతని మొహం ఎర్రబడింది. కాఫీ స్టాల్ పక్కనే ఆగి కాఫీ తాగుతున్న సూర్య తన చేతుల్లో కాఫీ కప్ అక్కడే పెట్టేసి సుబ్బు పద అని సీరియస్గా అంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు. ఏమైందిరా? టీ బిస్కెట్ తిని వస్తాను. సుబ్బు ఆన్సర్ విని కోపంగా సుబ్బు వైపు చూస్తూ అతని కోసం వెయిట్ చేయకుండా కార్ ముందుకి డ్రైవ్ చేశాడు సూర్య. సూర్య ఆగు సూర్య పిలుస్తూ వెళ్తున్న కారు వైపు ఆశ్చర్యంగా చూస్తున్నాడు సుబ్రహ్మణ్యం. ఏమైంది వీడికి? నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. చేతిలో చిల్లిగవ్వలేదు. ఈ కాఫీ షాప్ వాడికి డబ్బులు ఎలా ఇవ్వాలి? నేను ఇంటికి ఎలా చేరాలి? ఆలోచిస్తున్నాడు సుబ్రహ్మణ్యం. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.